Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఒట్టి చేపలు చింతపులుసు అయితే చేసాము. ఒట్టి చేపలతో ఇలా పులుసు పోసి వండామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఒట్టి చేపల కర్రీ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మేమైతే ఒట్టి చేపలు అంటాం, మరి మీరు ఇలాంటి చేపలని ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అయితే ఎలా చేయాలో చూద్దాము.
ఈ విధంగా ఎండు చేపలు అయితే తీసుకోవాలి. చేపలు అయితే తీసుకొని తలకాయలు తోకలు అనేవి తీసేయాలి. తీసేసి ఇప్పుడైతే వీటిని ఒక పెనంపై అయితే వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడం వల్ల చేప అనేది గట్టి పడుతుంది, కూరలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకొని వండితే కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి. ఇవైతే పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టేసి ఆయిల్ అయితే వేసి ఇందులో ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకుందాం. ఈ విధంగా ఆనియన్స్ అయితే కొంచెం ఉడికిస్తున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే యాడ్ చేసాము, అయిపోయింది. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. తగినంత కారం, ఉప్పు, ధనియా పౌడర్, కుడక పొడి ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకుందాము. కారం అనేది ఉడకాలి కదా. ఇప్పుడు మనం ముందుగా పిసికి పెట్టుకున్న చింతపులుసుని అయితే వేసుకుందాము. ఈ చింతపులుసు అనేది ఒక రెండు నిమిషాల వరకు ఉడికిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే చింతపులుసు అయితే ఉడికిపోయింది. కొంచెం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వస్తుంది. మరి పల్చగా కాకుండా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికిద్దాము. ఇప్పుడైతే కొంచెం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకునే చేపలన్నింటినీ ఇందులోకి అయితే వేసుకుందాము. ఈ చేపలన్నీ ఇందులోకి వేసి ఒకసారి అయితే కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఉడికించామనుకోండి, తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం అయితే ఉడికిందండి. మూత పెట్టడం ద్వారా కర్రీ అనేది తొందరగా ఉడుకుతుంది. కర్రీ అనేది ఇంకా కొంచెం అయితే మనకి ఉడకాలి. ఇప్పుడైతే మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకు కర్రీ అనేది మొత్తం అయితే ఉడికిపోయింది. మనకైతే ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయినట్లే. Please subscribe my channel.